Hi friends, welcome back to our channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు చపాతీకి ఎగ్ ఫ్రై కాంబినేషన్ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఉల్లిపాయ ముక్కలు ఒక 2-3 సన్నగా కట్ చేసుకొని ఇలాగ వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా బ్రౌన్ కలర్ లాగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. కారం కొద్దిగానే వేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. వీటన్నింటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే మాడిపోదండి, అడుగంటదు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ అనేవి చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో హాఫ్ అయినా పర్లేదు, నిండుగా అయినా పర్లేదు, వాటర్ అయితే కొన్నే పోసేసుకోవాలండి. ఇలాగ వాటర్ పోసుకున్న తర్వాత ప్యాన్పై మూత పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మూత పెట్టుకున్న తర్వాత ఇలా ఉడుకుతున్న సమయంలో మూత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని కొట్టిపోసుకోవాలండి. ఎగ్స్ అనేవి నేను కొట్టిపోసే వీడియో తీయలేదండి, ఎందుకంటే నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఫోన్ పట్టుకున్నానండి, అందుకోసమని తీయలేదు. ఇలా నేను ఒక 3 ఎగ్స్ని పోసేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసాను. చూడండి, ఎగ్స్ అనేవి ఒక పక్క ఉడికిపోయాయి. ఇప్పుడు ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకొని ఒకసారి నెమ్మదిగా ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మరొకసారి మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఎగ్స్ ముక్కలు అనేవి ఇలా పెద్దగా ఉంటే గరిటెతో ఇలా అన్నిటినీ స్మాష్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా చేసుకుంటేనే ఎగ్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది.
చూసారా, ఎగ్స్ ముక్కలన్నింటినీ కూడా ఇలా స్మాష్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా గరిటెతో ఇలా కట్ చేసేసుకోవాలి.
ఎగ్ ఫ్రై కాబట్టి కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటేనే ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. అప్పుడు కారం వేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా, అయినా కూడా ఇప్పుడు కూడా కొద్దిగా వేసుకుంటే ధనియా పౌడర్ ఫ్లేవరు వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. ఎగ్ ముక్కలు అనేవి కొద్దిగా పెద్దగా ఉంటే వాటన్నింటినీ కూడా ఇలాగా స్మాష్ చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. అంతే అండి, ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది బాగా ఉడికేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి ఈ ఎగ్ ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలాగ ఉందో కామెంట్ కూడా చేయండి. అంతే అండి, రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారా, నేను టిఫిన్ ప్లేట్లోకి ఎగ్గు కర్రీ వేసేసుకున్నానండి. అలాగే నేను చపాతీలు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. చపాతీలను సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతే అండి, చపాతీలకి ఎగ్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ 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 తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.